కార్యకర్తల సమావేశం జరిగింది.
మన ఏ ఏ సీటు మధ్యలో పెట్టండి.
చాలా సంతోషం. అయితే ఏదైతే ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దుర్మార్గమైనటువంటి పరిపాలన ఏదైతే ఉందో దానివల్ల ఇబ్బంది పడుతున్నటువంటి సమస్యలన్నీ కూడా ఇక్కడ కార్యకర్తలందరూ కూడా చెప్పడం జరిగింది.
పట్టుకున్నారా?
అధికారం అనేటువంటిది ఎప్పుడు ఎవరికే ఒకరికి శాశ్వతం కాదు. కానీ మీ యొక్క అరాచకమైనటువంటి పరిపాలన, మీ దుర్మార్గమైనటువంటి పరిపాలన, మీరు ఎక్కడికక్కడ విభజించి పరిపాలన పాలించేటువంటి విధానం, ఆ బ్రిటిష్ విధానం, బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయి ఎప్పుడో వెళ్ళిపోయారు ఈ దేశం నుంచి. కానీ మీరు వాటినే ఈ రోజుకి ఫాలో అవుతున్నారు. వాటిని కాదు మనం అనుసరించవలసింది, భారత రాజ్యాంగాన్ని అనుసరించాలి. భారత రాజ్యాంగానికి మనకు ఒక దిశ దిశ నిర్దేశించేటువంటి అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం ఏదైతే ఉందో దాన్ని అనుసరించాలి తప్పితే మీరు మీ రెడ్ బుక్ విధానాన్ని అనుసరించేటువంటి విధంగా అయితే భవిష్యత్తులో దీనికి మూల్యం చెల్లించుకునేటువంటి పరిస్థితులు ఉంటాయనేటువంటిది మరొకసారి హెచ్చరిస్తూ, మరి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పరిపాలనా విధానాన్ని ఈ రోజుకి పేద ప్రజలందరూ కూడా గుర్తుంచుకుంటున్నారంటే మళ్ళీ ఆయన ఎప్పుడు వస్తాడు, ఎప్పుడు ఎన్నికలు వస్తాయనేటువంటిది ఎదురు చూసేటువంటి విధంగా పేదవాళ్ళందరూ కూడా సమాజంలో ఉన్నటువంటి కొన్ని వర్గాలకే అవకాశం కాదు, అందరికీ న్యాయం జరగాలనేటువంటి విధంగా పరిపాలన చేసినటువంటి వ్యక్తి, అవినీతి లేకుండా పార్టీలకు అతీతంగా అధికారంలోకి వచ్చినటువంటి ప్రతి ఎవరన్నా చేయవలసింది, ఒక ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక పార్టీకి అధ్యక్షుడు, ముఖ్యమంత్రి కాకముందు ఒక పార్టీకి అధ్యక్షుడు, ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజలకే నాయకుడైన అందరినీ సమానంగా చూడాల్సినటువంటి బాధ్యత కాకుండా మీ ఇష్టానుసారంగా చేస్తున్నటువంటి మీ విధ్వంసానికి ముగింపు పలికేటువంటి రోజులు తొందరలోనే ఉన్నాయనేటువంటిది మాత్రం ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.